మీ కోడలు డెలివరీ అయింది కదండి, అయితే ఇప్పుడు వెల్లుల్లి కారం వేస్తున్నారు తనకి. అయితే మీకోసమే ఈ వీడియో చేస్తున్నట్టు.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
అయితే ఈ వెల్లుల్లి అనేది పోస్ట్ డెలివరీ వాడతారు. దేంట్లో కారంలాగైనా, రసంలో అయినా, కూరల్లో కూడా చాలా ఎక్కువ వెల్లుల్లి వేస్తూ ఉంటారనమాట. అయితే వీటిని మాత్రం అది ఉపయోగం లేనిదని కొట్టిపారేయడానికి ఏం లేదండి. సైంటిఫిక్గా నిజంగా వెల్లుల్లికి చాలా వరకు డైజెషన్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసేది, డైజెషన్ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. అలాగే ఇమ్యూనిటీ కూడా బూస్టప్ చేస్తుంది. అండ్ అంతకంటే ముఖ్యంగా మెయిన్గా వాడేది గెలక్టోగాగ్ అనమాట. అది పాల ఉత్పత్తిని ఇంప్రూవ్ చేస్తుంది. అందువల్ల బేబీకి మదర్ నుంచి ఫీడ్ ఇంప్రూవ్ అవ్వడానికే మన పెద్దవాళ్ళు మనకి అది వెల్లుల్లి డైట్లో ఇంక్లూడ్ చేయడం చేశారు. ఏదైనా అంతేనండి, మితంగానే తీసుకోవాలి. అధికంగా తీసుకున్న మళ్ళీ ఆ స్మెల్ ఇరిటేషన్ వల్ల ఒక్కొక్కసారి బేబీ ఫీడింగ్ తీసుకునే బేబీ తగ్గించవచ్చు. అలాంటప్పుడు మీకు అర్థం అవ్వాలి, ఎక్కువ అమౌంట్స్లో తీసుకో వేయకుండా మితంగానే వాడేలాగా చూసుకోండి. Thank you.